So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు నేను మొక్కల సిస్టమాటిక్స్ అని చెప్పేసి యూనిట్ 4 అయినటువంటి ఫస్ట్ ఇయర్ బాటనీలో మీకు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అయితే ఒక 15 మినిట్స్ వీడియో అయితే మనకి ఆ లెసన్ కూడా మనకి అయిపోతుంది కాబట్టి ఒకసారి చూడండి. ఇక్కడ సారాంశం అయితే మిగిలిపోయింది, ఇది మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మరి దీంట్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏదో ఒకసారి మీకు చెప్పడానికి చూస్తాను చూడండి. సారాంశం అని చెప్పారు యూనిట్ 4 సంబంధించి. సో దీంట్లో ఇంపార్టెంట్ అంశాలు ఏంటంటే, ఓకే, దీంట్లో ఉన్నటువంటి అంశాలు ఏంటో ఒకసారి చూద్దాము. So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు 1 అవర్ బ్యాక్ మనకు ఒక వీడియో అప్లోడ్ చేశాను ఇంటర్మీడియట్ నుంచి యూనిట్ 4 సంబంధించినటువంటి మొక్కల సిస్టమేటిక్ సంబంధించింది. అయితే ఇంకా ఒక 10 మినిట్స్ వీడియో మిగిలిపోయింది. ఈ 10 మినిట్స్ చెప్పంగానే మనకి ఈ యూనిట్ అయిపోతుంది, మొక్కల సిస్టమాటిక్స్ ఫస్ట్ ఇయర్ బాటనీ. So ఒకసారి సమరీ చూద్దాము. ఏమంటున్నారంటే మనకి మొక్కలు వాటి మధ్య గల సారూప్యతలు, సంబంధ బాంధవ్యాల ఆధారంగా సముదాయాలుగా వాటిని వర్గీకరించడాన్ని టాక్సానమీ అని చెప్తాము. మొక్కలు వాటి మధ్య ఉన్నటువంటి సారూప్యతలు కావచ్చు, సంబంధ బాంధవ్యాలు కావచ్చు, వాటి ఆధారంగా మొక్కలని మనం వర్గీకరించడాన్ని వర్గీకరణ శాస్త్రం లేదా టాక్సానమీ అని చెప్తాం. కాబట్టి వర్గీకరణ శాస్త్ర పితామహుడు ఎవరంటే మనకి కరోలస్ లినియస్ అవుతారు. ఓకే, తర్వాత మనకి బెంథమ్ అండ్ హుకర్, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ చూడండి. బెంథమ్ అండ్ హుకర్ వర్గీకరణ ఒక సహజ వర్గీకరణ వ్యవస్థది. బెంథమ్ అండ్ హుకర్ వర్గీకరణ అనేది ఒక సహజమైన వర్గీకరణ వ్యవస్థ. అయితే దీంట్లో మనకి లైక్ ఎక్కువ ఇది వీలైనన్ని ఎక్కువ స్వరూప లక్షణాల ఆధారంగా చేసుకుని పుష్ప లక్షణాలకు తగిన ప్రాధాన్యత చేసినటువంటి వ్యవస్థ. ఓకే, తర్వాత మనకి బెంథమ్ అండ్ హుకర్ వర్గీకరణ అనేది ఒక సహజమైన వ్యవస్థ. ఇది ఏం చేసిందంటే ఎక్కువ స్వరూప లక్షణాల ఆధారంగా చేసుకుని మొక్కల్ని వర్గీకరించడం జరిగింది. బెంథమ్ అండ్ హుకర్ వర్గీకరణ సహజ వర్గీకరణ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. తర్వాత మనకి వర్గ వికాస వ్యవస్థలో అంటే వర్గ వికాస వర్గీకరణలో మొక్కల్లో ఉన్నటువంటి పరిణామ క్రమమైనటువంటి సంబంధాలు అంటే ఫైలోజెనిక్ క్యారెక్టర్స్ ని పరిగణలో తీసుకుని కొన్ని మొక్కల్ని మనం వర్గీకరణ చేయడం జరిగింది. కాబట్టి బెంథమ్ అండ్ హుకర్ వర్గీకరణ అనేది ఒక సహజమైన వ్యవస్థ, వర్గీకరణ వ్యవస్థ. అది బెంథమ్ అండ్ హుకర్ వర్గీకరణ అనేది ఒక సహజమైన వర్గీకరణ వ్యవస్థ. ఎక్కువ మనకి ఏం చేశారంటే స్వరూప లక్షణాన్ని పరిగణలో తీసుకుని మొక్కల్ని వర్గీకరించడం జరిగింది బెంథమ్ అండ్ హుకర్ వర్గీకరణ. ఇక్కడ నుంచి మనకి ఎంగ్లర్ అండ్ ఫ్రాంటల్ వర్గీకరణ. మరి ఎంగ్లర్ అండ్ ఫ్రాంటల్ వర్గీకరణ దేనికి ఎగ్జాంపుల్ అంటే వర్గ వికాస వర్గీకరణ. మరి వర్గ వికాస వర్గీకరణ అంటే ఏంటంటే, ఈ వర్గ వికాస వర్గీకరణ అంటే మనకి ఏదైతే మనకి మొక్కల్లో మొక్కల్లో ఉన్నటువంటి మనకి పరిణామ క్రమ ప్రవృత్తులను, అంటే మొక్కల్లో ఉన్నటువంటి ఫైలోజెనిక్ క్యారెక్టర్ ఆధారంగా, మొక్కల్లో ఉన్నటువంటి పరిణామ క్రమమైనటువంటి సంబంధాల ఆధారంగా మొక్కల్ని వర్గీకరణ చేస్తే దాన్ని ఎంగ్లర్ అండ్ ఫ్రాంటల్ వర్గీకరణ అని చెప్తాము. సో బెంతామ్ హుకర్ వర్గీకరణ అనేది సహజ వర్గీకరణ వ్యవస్థ, ఎంగ్లర్ అండ్ ఫ్రాంటల్ వర్గీకరణ వ్యవస్థ అనేది వర్గ వికాస వర్గీకరణ వ్యవస్థ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత మనకి ఆల్ఫా టాక్సానమీ అంటే ఏంటి, ఒమేగా టాక్సానమీ అంటే ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఒకసారి ముందు ఆల్ఫా టాక్సానమీ అంటే ఏంటి మాట్లాడదాము. అంటే స్వరూప లక్షణాలు, మార్ఫలాజికల్ క్యారెక్టర్స్ మీద ఆధారపడి చేసే వర్గీకరణే ఆల్ఫా టాక్సానమీ అంటాము. మరి ఒమేగా టాక్సానమీ అంటే ఆ మొక్కల యొక్క స్వరూప లక్షణాల మీద కాదు, మొక్కల యొక్క చూడండి స్వరూప లక్షణాల మీదే కాకుండా సైటాలజీ, ఎంబ్రియాలజీ, పెలినాలజీ, వృక్ష రసాయనిక శాస్త్రం మొదలైన అనేక ఇతర వృక్ష శాస్త్ర శాఖల నుంచి లభించినటువంటి సమాచారం ఆధారంగా చేసిన వర్గీకరణే ఒమేగా వర్గీకరణ అని చెప్తాము. ఇది ఆల్ఫా వర్గీకరణ. ఓకే, ఇంకా మనకి లైక్ దీంట్లో ఇంకా ఇంపార్టెంట్ లేదు. ఇదే మనకి సమరీ ఇంపార్టెంట్ మిగిలిపోయింది ఇదే. సో దీంతో మనకి సమరీ అయిపోయింది. నెక్స్ట్ చూద్దాం. సౌష్ఠవయుతం అని చెప్తున్నారు. సౌష్ఠవయుతము ఆల్రెడీ మీకు చెప్పాను. సౌష్ఠవయుత పుష్పం అంటే పుష్పాలను ఏ తలం నుంచైనా మనం నిలువుగా అక్షం గుండా రెండు సమాన భాగాలుగా చేయవచ్చు. సౌష్ఠవయుతం అంటే మనకి, సౌష్ఠవయుతం అంటే మనకి యాక్చువల్గా ఏమని చెప్తామంటే పుష్పాన్ని ఏదైనా ఒక ఫ్లవర్ తీసుకొని మధ్య నుంచి ఏ వ్యాసార్థపు తలం నుంచైనా రెండు సమాన భాగాలకు విభజించగలిగితే అటువంటి పుష్పాన్ని సౌష్ఠవయుత పుష్పం అంటాము. ఎగ్జాంపుల్ ఆవ కానీ, దతురా కానీ, మిరప ఇవన్నీ ఉంటాయి. తర్వాత మనకి ఆల్ఫా టాక్సానమీ చెప్పండి. ఆల్ఫా వర్గీకరణ శాస్త్రం అంటే స్వరూప లక్షణాల మీద మాత్రమే ఆధారపడి చేసే వర్గీకరణే ఆల్ఫా టాక్సానమీ అని చెప్పొచ్చు. తర్వాత కృత్రిమ వర్గీకరణ వ్యవస్థ అంటే ఇది సులభంగా పోల్చదగిన కొన్ని స్వరూప లక్షణాల మీద ఆధారపడి, చేసే వర్గీకరణ వ్యవస్థ మనకి కృత్రిమ వర్గీకరణ వ్యవస్థ. తర్వాత ద్వినామీకరణం అంటే ఏంటి? ద్వినామీకరణం అంటే ప్రధానికి మనకి ప్రజాతి నామము, జాతి నామము రెండు ఉంటుంది. ఒక మొక్క కానీ జంతువు కానీ శాస్త్రీయ నామంలో ప్రజాతి జాతి ఉంటుంది కాబట్టి దాన్ని మనం బైనామి నామిక్లేచర్ లేదా ద్వినామీకరణం అని చెప్తాము. మరి ద్వినామీకరణ సిద్ధాంతాన్ని మొదటిసారిగా ప్రతిపాదించింది గాస్పర్డ్ బాహిన్. మరి ద్వినామీకరణ పద్ధతిని, సారీ సిద్ధాంతం అన్నాను కదా, కాదు పద్ధతి. ఈ ద్వినామీకరణ పద్ధతిని ప్రాచుర్యంలో తెచ్చి ఎక్కువ కృషి చేసిన శాస్త్రవేత్త ఎవరంటే కరోలస్ లినియస్ అవుతారు. ఓకే, తర్వాత వర్గీకరణ అంటే ఏంటి?
మొక్కలు వాటి మధ్య ఉన్నటువంటి సారూప్యతలు కావచ్చు, విభేదాల ఆధారంగా నిర్దిష్టమైనటువంటి సముదాయాలుగా అమర్చడాన్ని మనం ఆ వర్గీకరణ లేదా టాక్సానమీ అని చెప్పడం జరుగుతుంది. సో సంపూర్ణ పుష్పం అంటే ఏంటి? కంప్లీట్ ఫ్లవర్ అంటే ఫ్లవర్లో ఉన్నటువంటి క్యాలిక్స్ కావచ్చు, కరోలా కావచ్చు, ఆండ్రోషియము, గైనాన్షియం ఇవన్నీ కూడా ఉంటే అటువంటి పుష్పాన్ని సంపూర్ణ పుష్పం అంటాము. రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశం అనేటువంటి నాలుగు భాగాలు ఉన్నటువంటి పుష్పాన్ని మనం సంపూర్ణ పుష్పం అని చెప్పడం జరుగుతుంది. సో ద్విబంధక కేసరావళి అంటే ఏంటి? కేసరాలు సంయుక్తమై రెండు బండిల్స్ గా ఉంటాయి. కేసరాలు అనేవి సంయుక్తమై ఒక రెండు పుంజాలుగా ఉంటాయి లేదా రెండు బండిల్స్ గా ఉంటాయి. ఓకేనండి. అటువంటి కేసరావళి మనం ద్విబంధక కేసరావళి అని చెప్పడం జరుగుతుంది. సో ఫ్లోరా అంటే మొక్కలు అని అర్థం. ఒక ప్రదేశంలో ఉన్నటువంటి మొక్కల ఆవాసము, వితరణల సమాచారాన్ని, మొక్కల జాబితాను ఒక క్రమపద్ధతిలో కలిగి ఉండేది ఫ్లోరా. ఫ్లోరా అంటే ఒక ప్రదేశంలో ఉన్నటువంటి మొక్కల యొక్క ఎలా ఉన్నాయి ఆవాసము, అవి ఎలా డిస్ట్రిబ్యూషన్ అయి ఉన్నాయి, మొక్కల జాబితా, ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఉంటే దాన్ని మనం ఫ్లోరా అని చెప్పడం జరుగుతుంది. పుష్ప చిత్రం అంటే ఏంటి? ప్రధాన అక్షం పరంగా పుష్ప భాగాల సంఖ్య, నిర్మాణము, అమరిక, పుష్పరచన, సంసంజనము, అసంసంజనము, స్థానాలు సూచించే చిత్రం. అంటే పుష్ప చిత్రం అంటే మనకి ఆల్రెడీ మనం సోలనేసి కుటుంబ లక్షణాలు చెప్పినప్పుడు పుష్పానికి ఒక సమీకరణం రాస్తాము, దాన్ని మనం పుష్పం అని అనవచ్చు, కానీ పెద్ద ఇది అంత ఇంపార్టెంట్ అయితే కాదు ఇక్కడ. ఓకే, తర్వాత ప్రజాతి అంటే ఏంటి? ప్రజాతి అంటే మనకి దగ్గర సంబంధం ఉన్నటువంటి జాతుల సమూహాన్ని మనం ప్రజాతి అని చెప్తాము. భూఫలనం అంటే ఏంటి? సో మృతిక కింద మనకి ఫలం అభివృద్ధి చెందుతుంది అంటే అరాకి సైపోజియా వేరుశనగ భూఫలనమే కదా, మృతిక కింద మనకి ఫలం అనేది అభివృద్ధి చెందుతుంది. హెర్బేరియం అంటే ఏంటి? మొక్కల్ని సేకరించి దాన్ని ఎండబెట్టి గట్టిగా ఒత్తి అట్లపై భద్రపరిచే విధానాన్ని మనం ఏమంటాము? ఈ హెర్బేరియం అని చెప్పడం జరుగుతుంది. అసంపూర్ణ పుష్పం అంటే ఏంటి? ఏదో ఒక లోపిస్తాయి. పరిపత్రాలు అంటే రక్షక పత్రావళి, ఆకర్షక పత్రాలు రెండు కలిపి పరిపత్రాలు అంటాము. పరిపత్రాలు లేదా కేసరాలు లేదా ఫలదళాల్లో ఏదో ఒక వలయం లోపిస్తుంది. అంటే నాలుగు వలయాలు ఉంటాయి, రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలు, కేసరావళి, అండకోశం. వీటిలో ఏదో ఒక లోపిస్తే అటువంటి పుష్పాన్ని ఇన్కంప్లీట్ ఫ్లవర్ లేదా అసంపూర్ణ పుష్పం అని చెప్పడం జరుగుతుంది. సో తర్వాత మనకి సహజ వర్గీకరణ వ్యవస్థ. సహజ వర్గీకరణ వ్యవస్థ. వర్గీకరణ వ్యవస్థ అంటే బెంథమ్ అండ్ హుకర్ ఎగ్జాంపుల్ వస్తారు. సులభంగా పోల్చదగిన కొన్ని స్వరూప లక్షణాల మీద ఆధారపడి చేసిన వర్గీకరణే సహజ వర్గీకరణ. మొక్కల యొక్క ఆకృతి కావచ్చు, దాని యొక్క నిర్మాణం ఆధారంగా. కాబట్టి సహజ వర్గీకరణ అంటే సులభంగా పోల్చదగిన కొన్ని స్వరూప లక్షణాల మీద ఆధారపడి చేసిన వర్గీకరణే సహజ వర్గీకరణ వ్యవస్థ అని చెప్పొచ్చు. మరి నామీకరణం అంటే ఏంటి? మనం మనకి ద్వినామీకరణంలో కావచ్చు, వృక్ష వర్గీకరణ వ్యవస్థలో మనకి గుర్తింపు, నామీకరణ, వర్గీకరణ మూడు అంశాలు ఉంటాయి మొక్కలను కానీ జంతువులను గుర్తించేటప్పుడు. సో నామీకరణ అంటే ఏదైతే మొక్కను గుర్తించావో దానికి సరైనటువంటి సైంటిఫిక్ నేమ్ ఇవ్వటాన్ని నామీకరణం అని చెప్పొచ్చు. మరి న్యూమరికల్ టాక్సానమీ అంటే ఏంటి? సాంఖ్యక వర్గీకరణ శాస్త్రం అంటే ఏంటంటే గణిత శాస్త్ర పద్ధతులను ఉపయోగించి మనం వర్గీకరణ చేయటం. కాబట్టి వివిధ వర్గీకరణ సముదాయాల మధ్య గమనించదగినటువంటి పోలికలు, తేడాలను, వివిధ వర్గీకరణ సముదాయాల మధ్య మనం గమనించదగినటువంటి పోలికలు, తేడాలని గణిత శాస్త్ర పద్ధతులను ఉపయోగించి విలువ కట్టే వర్గీకరణ శాస్త్ర విభాగమే సాంఖ్యక వర్గీకరణ శాస్త్రం అంటాము. సింపుల్గా ఈ మొక్కల్ని కానీ జంతువులను కానీ వర్గీకరించేటప్పుడు గణిత శాస్త్ర పద్ధతులను ఉపయోగించి వర్గీకరణ చేస్తే అటువంటి వర్గీకరణ శాస్త్రాన్ని సాంఖ్యక వర్గీకరణ శాస్త్రం అని చెప్తాము. తర్వాత ఒమేగా టాక్సానమీ అంటే మొక్కల యొక్క స్వరూప లక్షణాలు కాకుండా ఎంబ్రియాలజీ, పిండోత్పత్తి శాస్త్రము, కణశాస్త్రము, వృక్ష రసాయన శాస్త్రము, పరాగరేణు శాస్త్రము మొదలైన అనేక ఇతర వృక్ష శాఖల నుంచి లభించిన సమాచారం ఆధారంగా చేసే వర్గీకరణ మనకి ఒమేగా వర్గీకరణ శాస్త్రం అంటాము. అంటే ఒమేగా వర్గీకరణ శాస్త్రం అంటే మొక్కల్లో స్వరూప లక్షణాల మీదే కాదు, మిగతా బ్రాంచెస్ ఏదైతే ఉంటాయో పిండోత్పత్తి శాస్త్రం, కణశాస్త్రము, వృక్ష రసాయన శాస్త్రము, పరాగరేణు శాస్త్రం మొదలైన అనేక వృక్ష శాస్త్ర శాఖల నుంచి లభించే సమాచారం ఆధారంగా చేసే వర్గీకరణే ఒమేగా వర్గీకరణ శాస్త్రం అని చెప్తాము. సో తర్వాత మనకి పిస్టన్ యాంత్రికం, ఇది లెగ్యుమినేసి కుటుంబాల్లో ఉంటుంది. అయితే మనకి ఇక్కడ దీనికి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ముందు ఇది చూడండి. ఇప్పుడు మనకి బఠానీ కానీ చిక్కుడు కానీ వంటి మొక్కల్లో 5 ఆకర్షక పత్రాలు ఉంటాయి. దీంట్లో కొంచెం పెద్దదైనటువంటి అతిపెద్ద ఆకర్షక పత్రాలని మనం ధ్వజం అంటాము. దీని కింద ఉన్నటువంటి 2 ఆకర్షక పత్రాలని బాహులు అంటాము. దీని కింద ఇవి రెండు కప్పి ఉంచేటువంటి ఇంకో 2 ఆకర్షక పత్రాలని ద్రోణి అనటం జరుగుతుంది. సో పిస్టన్ యాంత్రికం అంటే ఏదైనా ఒక ఇన్సెక్ట్ అనేది, ఏదైనా ఒక ఇన్సెక్ట్ కీటకం అనేది ముందు ధ్వజపత్రం మీద, ఆకర్షణ పత్రం మీద వాలుతుంది. ఎప్పుడైతే వాలిందో దాని బరువు వల్ల ఈ ధ్వజపత్రం ఆకర్షణ పత్రం మీద కీటకం వాలినప్పుడు దీని బరువు వల్ల బాహువులు అదేవిధంగా ద్రోణి పత్రాలు అనేవి కిందకి నొక్కబడతాయి. నొక్కబడినప్పుడు ఫ్లవర్లో ఉన్నటువంటి కేసరాలు అనేవి బహిర్గతం అవుతాయి. కీలాగ్రం అనేది బహిర్గతం అవుతుంది, కేసరాలు కీలాగ్రం. అప్పుడు ఆల్రెడీ ఆ ఇన్సెక్ట్ పైన కొన్ని పోలింగ్ గ్రెయిన్స్ ఉంటాయి. ఆ పోలింగ్ గ్రెయిన్స్ ని మనకి ఇక్కడ ఈ ఫ్లవర్ లో ఉన్నటువంటి కీలాగ్రం అనేది గ్రహిస్తుంది. దాన్ని మనం పిస్టన్ యాంత్రికం అంటాం. ఇక్కడ చూడండి, ధ్వజపత్రం కీటకాల్ని ఆకర్షిస్తుంది. కీటకం పుష్పం మీద వాలినప్పుడు దాని బరువు వల్ల బాహులు ద్రోణిపత్రాలు కిందకి నొక్కబడి కీలాగ్రము కేసలు బహిర్గతమవుతాయి.
మొదటగా బయటకు వచ్చే కీలాగ్రము కీటకం ఉదర భాగాన్ని ఆల్రెడీ తాకి ఉన్నటువంటి పరాగరేణుని గ్రహిస్తుంది. సో ఇటువంటి యాంత్రికాన్ని మనం పిస్టన్ యాంత్రికం అని చెప్పొచ్చు. సో ఇది ప్యాపిలినేషియస్ అంటే లైక్ ఫ్యాబేసి కుటుంబ మొక్కల్లో జరుగుతుంది. సో తర్వాత మనకి మొక్కల సిస్టమాటిక్స్ అంటే ఏంటి? మొక్కల వైవిధ్యాన్ని, చరిత్రను, మొక్కల మధ్య పరిణామ సంబంధాలను అధ్యయనం చేయటము, మొక్కల యొక్క వైవిధ్యాన్ని అధ్యయనం చేయటము, మొక్కల యొక్క చరిత్రను అధ్యయనం చేయటము, మొక్కల మధ్య పరిణామ సంబంధాన్ని మనం అధ్యయనం చేయటం, దాన్ని మనం మొక్కల సిస్టమాటిక్స్ అని చెప్పడం జరుగుతుంది. సో తర్వాత మనకి వృక్ష వర్గీకరణ శాస్త్రం అంటే ఏంటి? మొక్కల యొక్క లక్షణాలను గుర్తించడము. ఓకే, మొక్కల లక్షణాలను గుర్తించడం లేదా మొక్కల్ని గుర్తించడం అని చెప్పొచ్చు. గుర్తింపు, నామీకరణ, వర్గీకరణ. సో మొక్కల లక్షణాలు గుర్తించడం, నామీకరణ, వర్గీకరణ, దాన్ని మనం వృక్ష వర్గీకరణ శాస్త్రం అంటాము. ఇందాక చెప్పేటప్పుడు మీకు కొంచెం ఆ మొక్కల లక్షణాలు గుర్తించమని కొంచెం మిస్టేక్ చెప్పాను, ఇది సరి చేసుకోండి. వృక్ష వర్గీకరణ శాస్త్రం అంటే మొక్కల లక్షణాల ఆధారంగా ముందు గుర్తింపు, తర్వాత నామీకరణ, తర్వాత వర్గీకరణ, దాన్ని మనం వృక్ష వర్గీకరణ శాస్త్రం అని చెప్పొచ్చు. మరి ఫైలోజెనిక్ టాక్సానమీ అంటే ఏంటి? వర్గ వికాస వ్యవస్థ అంటే ఏంటి? వివిధ టాక్సా మధ్య ఉన్నటువంటి జన్యుపరమైన పరిణామక్రమమైన సంబంధాల మీద ఆధారపడి చేసే వర్గీకరణే వర్గ వికాస వర్గీకరణ వ్యవస్థ అని చెప్తాము. అంటే ఫైలోజెనిక్ పరిణామం పరంగా మొక్కల్ని వర్గీకరణ చేయటము. తర్వాత టాక్సాన్ అంటే ఏంటి మీకు తెలుసు. ఆ జాతి, ప్రజాతి, కుటుంబం, ప్రతి ఒక్క స్థాయిని వర్గీకరణలో ప్రతి ఒక్క స్థాయిని ఏమంటామంటే మనం టాక్సా అని పిలవటం జరుగుతుంది. కాబట్టి వర్గీకరణ వ్యవస్థలోని ఏ స్థాయికి చెందిన ప్రమాణానైనా లేదా రకాన్నైనా టాక్సాన్ అంటాము. జాతి ఒక టాక్సాను, ప్రజాతి ఒక టాక్సాను, కుటుంబం ఒక టాక్సాన్, క్రమం ఒక టాక్సాన్, తరగతి ఒక టాక్సాన్, అలాగే రాజ్యం ఒక టాక్సాన్ అలా చెప్పొచ్చు. కాబట్టి వర్గీకరణ వ్యవస్థలోని ఏ స్థాయికి చెందిన ప్రమాణాన్నైనా లేదా ఏ స్థాయికి చెందిన రకాన్నైనా మనం టాక్సాన్ అని చెప్పడం జరుగుతుంది.